Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి గుప్తుల వాస్తుకళ ఆలయ నిర్మాణ శైలులు. మనం వీటి మీద కూడా కంపల్సరీ క్వశ్చన్స్ అనేది అడుగుతున్నాడమ్మా. ఓకే, అయితే భారతదేశంలో కట్టడ ఆలయాల నిర్మాణం ప్రారంభించింది ఎవరంటే గుప్తులు. కట్టడ ఆలయాల నిర్మాణం ప్రారంభించింది ఎవరంటే గుప్తులమ్మా. ఓకే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, విగ్రహాలు పెట్టి గర్భగుడిలో నిర్మించింది ఎవరంటే గుప్తులు. విగ్రహాలు పెట్టి గర్భగుడులు నిర్మించింది కూడా ఎవరంటే గుప్తులే, గుప్త వంశస్థులు. ఓకే, ఇక ఆలయ నిర్మాణం వచ్చేసి నగర లేదా శిఖర శైలి ఆలయాలు నిర్మించింది ఉత్తర భారతదేశంలో గుప్తులు. నగర లేదా శిఖర శైలి, శైలి అంటే స్టైల్ మా, శైలి అంటే స్టైల్. శిఖర శైలి ఆలయాలు నిర్మించింది ఎవరంటే ఉత్తర భారతదేశంలో ఎవరు? గుప్తులు. ఓకే, ఇక దక్కను లేదా వేసర శైలి ఆలయాలు నిర్మించింది దక్కన్ ప్రాంతంలో ఎవరు? చాళుక్యులు. చాళుక్యులు నిర్మించారమ్మా. ఓకే, ఇది దక్కన్ వేసర శైలి ఆలయాలు నిర్మించింది ఎవరంటే దక్కన్ ప్రాంతంలో ఎవరు? చాళుక్యులు. ఇక నెక్స్ట్ ద్రవిడ శైలి లేదా విమాన శైలి ఆలయాలు. ద్రావిడ శైలి లేదా విమాన శైలి ఆలయాలు నిర్మించింది ఎవరంటే దక్షిణ భారతదేశంలో పల్లవులు. దక్షిణ భారతదేశంలో పల్లవులు. కాబట్టి ఇవి కంపల్సరీ గుప్తుల వాస్తుకళ, తర్వాత మిగతా ఆలయ నిర్మాణ శైలులు ఏది ఎక్కడుందో ఇలాంటివి కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం అయితే మనకు కంపల్సరీ ఉంది. Okay, thank you, all the best.